Hello friends, welcome to Devanshika Diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని ముప్పై మూడో భాగం. అన్ని ఆధారాలు పరిశీలించిన మీదట యశ్వంత్ కస్టడీ అని మనస్వి వైపు ఒకసారి చూసి మిసెస్ మనస్వి విశాల్కి ఇవ్వటం జరుగుతుంది. మిసెస్ రోజీ రాహుల్ వారి వాదనలకి సరైన సాక్ష్యాధారాలు చూపించకపోవటం వలన వారికి యశ్వంత్ కస్టడీ ఇవ్వకపోవటం జరిగింది. డిఫెన్స్ లాయర్స్ అన్ని సాక్ష్యాధారాలు నిరూపించటం వలన మిసెస్ రోజీ అండ్ రాహుల్ నేను హెచ్చరిస్తూ మరోసారి మనస్వికి యశ్వంత్కి ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదని, అలా కానీ చేస్తే కోర్టు కోర్టు ధిక్కరణ కింద రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడుతుందని తీర్పు ఇవ్వటం జరిగింది. యశ్వంత్ కస్టడీ కూడా వన్ ఇయర్ మాత్రమే మిస్సెస్ మనస్వి విశాల్ వాళ్ళకి చెందుతుంది. ఎందుకనగా ప్రాసిక్యూషన్ గారు అన్నట్టు మిసెస్ మనస్వి విశాల్ నిజంగానే కస్టడీ కోసం మాత్రమే పెళ్లి చేసుకుని ఉంటే ఆవిడ దగ్గర యశ్వంత్ ఉండటం సేఫ్ కాదు. కాబట్టి సంవత్సరం పాటు మిసెస్ మనస్వి విశాల్ని గమనిస్తూ ఈ సంవత్సరం పాటు Missus Manasvi and wish Mister Vishal యశ్వంత్కి the best future ఇస్తారని నమ్మకం కోర్టు వారికి ఇస్తే వాళ్ళకి ఫైనల్ కస్టడీ ఇవ్వటం జరుగుతుంది. అలా కానీ అలా కాని ఎడల కన్నతల్లి అయిన రోజీ రాహుల్లకి యశ్వంత్కి మరో బెటర్ ఫ్యూచర్ ఆప్షన్ ఇవ్వటం జరుగుతుంది. Now the court is adjourned అని జడ్జి గారు పైకి లేవగానే మనస్వికి యశ్వంత్ కస్టడీ దక్కినందుకు సంకోష సంతోషంగా ఉన్న సంవత్సరం తర్వాత మళ్ళీ కస్టడీ కోసం రావాల్సి వస్తుందని కొంచెం బాధపడింది. మరోవైపు రోజీ కోపంతో ఊగిపోతూ జడ్జి గారు వెళ్ళిపోగానే యశ్వంత్ కస్టడీ, యశ్వంత్ వెనుకున్న ఆస్తి ఏది తనకి దక్కలేదని మనస్వి మీదకు వెళ్ళబోయేంతలో విశాల్ వాళ్ళ మధ్యలోకి వచ్చి don't you dare to touch my wife అని ఎర్రబడిన కళ్ళతో అన్నాడు. నీ వల్లే ఇదంతా, నీ వల్లే జరిగింది అని అంటుంటే పోలీసులు ఆమె దగ్గరికి వచ్చి, మేడం మీరు ఇలా చేస్తే మిమ్మల్ని ఇప్పుడే అరెస్ట్ చేయాల్సి వస్తుంది, ఆ తర్వాత మీ ఇష్టం అని అనగానే రాహుల్ కంగారుగా రోజీ చేతిని పట్టుకుని బయటికి లాక్కెళ్ళి, ఏం చేస్తున్నావు రోజీ, ఇది కోర్ట్ మర్చిపోయావా? ఇచ్చిన తీర్పు గురించి ఆలోచించు. సంవత్సరం మాత్రమే కస్టడీ మనస్వి చేతిలోకి వెళ్ళింది. ఈ సంవత్సరంలో మనం యశ్వంత్ వాళ్ళు దగ్గర ఉండటం సేఫ్ కాదు అని నిరూపిస్తే తిరిగి కస్టడీ మనకే వస్తుంది. వాడి వెనకున్న ఆస్తి కూడా మనకే దక్కుతుంది కదా.
అనవసరంగా ఎందుకు హైపర్ అవుతున్నావు, ముందు ఆలోచించు అని అన్నాడు. రోజీ మాత్రం ఆవేశంగా, కోర్టు తీర్పు మర్చిపోయావా ఏంటి? వాళ్ళకి చిన్న దెబ్బ తగిలినా యశ్వంత్కి మనం ఏమైనా హాని చేసినా తీసుకువెళ్ళి బొక్కలో పడేసి కుమ్మి పెడతారు. ఒకసారి జైల్లో ఉండి వాళ్ళ దెబ్బల రుచి చూసాము, మర్చిపోయావా ఏంటి అని అరిచి, ఇదంతా ఆ విశాల్ గాడు చేసిన పని. లేకపోతే మనస్వికి ఇంత తెలివి ఎక్కడ ఏడ్చింది? ఆ ఫుటేజ్ ఇంత సడన్గా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ఇందిర ఎప్పుడు ఇక్కడికి వచ్చింది? పైగా ఇదంతా జరిగేటప్పుడు మనస్వి వైపు నేను చూశాను. తను షాక్లో ఉంది. ఇదంతా జరుగుతుందని తనకి తెలియదు. ఎవరో తన వెనక ఉండి చేయించారు అని అంటూ ఉండగానే విశాల్ రోజీ దగ్గరికి వచ్చి, ఆ వెనక ఎవరో ఎవరో కాదు, నేనే అది. మీ గురించి మనస్వి చెప్పింది. మిమ్మల్ని అంత ఈజీగా ఎలా తీసుకుంటాననుకున్నారు? తప్పులు చేసిన మీరే కేసు వేసి కోర్టు వరకు వచ్చారంటే మనస్వి తింగరితనం నాకు అర్థమయ్యింది. అందుకే సాక్ష్యాధారాలన్నీ నేనే సంపాదించి లాయర్కి ఇచ్చాను. ఇప్పుడు చూడండి, మా యశ్వంత్ మా దగ్గరికి వచ్చేశాడు. మీ చేతిలో చెప్ప మిగిలింది అని వెటకారంగా నవ్వుతూ వాళ్ళని హేళన చేస్తూ మాట్లాడాడు. వాళ్ళ వెనకే యశస్విని ఎత్తుకొని ఉన్న మనస్వి షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నారు విశాల్ గారు, ఇదంతా మీరు చేశారా అని అడిగింది. లేకపోతే నీ అన్న ఆత్మగా వచ్చి నా చెల్లి కొడుకు చాలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకి హెల్ప్ చేయాలి కదా అని చెప్పి ఆయనే ఫొటోస్ అండ్ ఫుటేజ్ తీసుకువచ్చి నా చేతిలో పెట్టి ఇందిరా గారిని కూడా గాలిలో తీసుకువచ్చి కోర్టులో నిలబెట్టాడు అని వెటకారంగా ఆడా వెటకారం ఆడాడు. పిల్లలకి ఇవేమీ అర్థం కాకపోయినా అయోమయంగా చూస్తూ ఉంటే యశ్వంత్ని మనోజ్ ఎత్తుకొని ఉంటే మనస్వి యశస్వి మా యశస్విని మాయకి ఇచ్చి వాళ్ళని కొంచెంసేపు చూసుకోండి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయాక మనస్వి చిరుకోపంగా విశాల్ భుజం మీద కొట్టి, చనిపోయిన వాళ్ళ గురించి ఇలా వెటకారాలు ఆడొచ్చా అని చెప్పి వెంటనే తన ఎమోషన్ని ఆపుకోలేక విశాల్ని గట్టిగా హత్తుకొని, చాలా thanks Vishal గారు, అసలు ఊహించలేదు. అందుకే కేసు గెలిచి యశ్ ఈరోజే కేసు గెలిచి యశ్వంత్ కస్టడీ మనకి వచ్చేస్తుందని, మీరు నాకు ఇంత పెద్ద హెల్ప్ చేస్తారని.
రోజీ వైపు చూసి నవ్వుతూ, ఇప్పుడు ఏమంటావు రోజీ? ఆ రోజు ఏమన్నావు? నేను యశ్వంత్ మీ చేతుల్లో నుంచి వెళ్ళిపోలేమా? మీ కింద మేము బందీలుగా ఉండాలా? ఈరోజు మీరు నా వెంట్రుకు కూడా పీకలేని పొజిషన్లో ఉన్నారు. కోర్టు ఇచ్చిన తీర్పు విన్నారా? నా జోలికి కానీ యశ్వంత్ జోలికి కానీ వచ్చారని తెలిసిందే. తెలిసిందంటే మీరు బొక్కలో ఉంటారు, అర్థమైందా అని యాటిట్యూడ్గా అంది. ఇంతలో మనస్వి తరపు లాయర్ విరాట్ విశాల్ దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తూ, ఏమో అనుకున్నాను కానీ నీలో చాలా టాలెంట్ ఉంది. ఈరోజు అసలు కేసు ఈరోజే తీర్పు వస్తుందని ఊహించలేదు. సడన్గా వచ్చి నా చేతిలో పెన్ డ్రైవ్ పెట్టి ఇందిరా గురించి చెప్పి చాలా హెల్ప్ చేశావు. మొత్తానికి ఈ సంవత్సరం రోజులు మీరు యశ్వంత్ని తల్లిదండ్రులుగా చూసుకుంటే జీవితాంతం యశ్వంత్ కస్టడీ మీకు వచ్చేస్తుంది. ఇక ఎప్పటికీ యశ్వంత్ మీకు దూరం కాడు అని అన్నాడు. రోజీ కోపంతో ఊగిపోతూ, యశ్వంత్ నా కొడుకు, ఎప్పటికైనా నా దగ్గరికి వస్తాడు. ఓన్ వీడు ఓన్లీ పాసింగ్ క్లౌడ్ లాగా మనస్వికి హెల్ప్ చేయటానికి మాత్రమే పెళ్లి చేసుకున్నాడు కానీ జీవితాంతం అయితే కలిసి ఉండలేడు కదా. ఏదో ఒకరోజు మనస్వి వల్ల విసుగుతో తనని వదిలేస్తాడు. ఆ రోజు ఖచ్చితంగా యశ్వంత్ మా దగ్గరికి చేరుతాడు, చూస్తూ ఉండండి అని అంది. విశాల్ మనస్వి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని, నేను ఒకరికి మాట ఇచ్చాను అంటే అది తీరే వరకు వాళ్ళ చేయి వదిలిపెట్టను. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉండాలి నేనంటే ఏంటో. నన్ను దాటుకొని మీరు ఎప్పటికీ మనస్విని యశ్వంత్ని చేరుకోలేరు. ఏమో మీరన్నట్టు మేము జీవితాంతం కలిసి ఉంటామేమో. ఈ సంవత్సరం రోజుల్లో మా మధ్య బంధం బలపడి దూరం చేసుకోలేక ఒకరికొకరం దగ్గర అవుతామేమో. మీ మాటలు తదాస్తు దేవతలు విని తదాస్తు అని అంటారేమో. నేను వీటన్నిటి మీద నమ్మకం ఉంచను కానీ నా మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి don't mess with me అని యాటిట్యూడ్గా చెప్పి, రా ఇక వీళ్ళతో మనకి పని లేదు. మరోసారి మన జోలికి వచ్చారంటే ఈ విషయాలంటే ఏంటో చూపిస్తాను, చూస్తారు అని చెప్పి మనస్వి చేతిని పట్టుకుని యశ్వంత్ దగ్గరికి వెళ్ళిపోయాడు. రాహుల్ భయంగా వెళ్తున్న విశాల్ వైపు చూస్తూ ఉంటే విరాట్ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. రోజీ కోపంగా, చూసావా వాడి బలుపు ఎలా మాట్లాడుతున్నాడు, కొంచెం కూడా భయం అనేది లేదు. ఇంత చేసినా మనకి అసలు ఊహకందని రీతిలో సాక్ష్యాలు సంపాదించి యశ్వంత్ కస్టడీ లాక్కొని వెళ్ళిపోయాడు. యశ్వంత్తో పాటు ఆస్తి కూడా చేజారిపోయింది. ఎలాగైనా సరే యశ్వంత్ మన దగ్గరికి రావాలి అంటే మనం మనస్విని టార్గెట్ చేయాలి. దానిని టార్గెట్ చేయాలంటే ముందు ఈ విశాల్ గాడు దానికి దూరం కావాలి. దానికి మనం ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని అంటూ ఉండగానే వాళ్ళ తరపు లాయర్ రోజీ దగ్గరికి వచ్చి, I'm sorry, case గెలవలేకపోయాము, ఇక నా అమౌంట్ క్లియర్ చేసేయండి అని అన్నాడు. రోజీ కోపంగా ఏయ్ అని అరుస్తూ, నీకేం చెప్పాను, కేసు గెలిస్తేనే నీకు మనీ, లేకపోతే నోరు మూసుకొని చేతులు దులుపుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పానా? అయినా కూడా కేసు ఓడిపోయి ఇప్పుడు మనీ అని అడిగితే ఎక్కడి నుంచి తీసుకురాను తీసుకొస్తాం? మేమే చిర్రె చిప్పెత్తుకొని ఉన్నాం, నీకు కూడా మా చిప్పలో కొంచెం షేర్ ఇస్తాము, రా బిర్లా మందిర్ దగ్గర కూర్చొని అడుక్కుందాం అని అంది. లాయర్ కోపంగా రోజీ వైపు చూస్తూ, తప్పులు చేసి కేసు గెలవమంటే ఎలా గెలుస్తాము? కనీసం నకిలీ సాక్ష్యాధారాలైనా తీసుకువచ్చి నాకు ఇవ్వాలి కదా. అవేమీ లేకుండా ఉత్తి మాటలతో ఏ కేసు గెలవదు. నువ్వు టెన్షన్ పడకు, మేము చెప్పినట్టు వాదించు అని సుత్తి చెప్పి మరో కేసు నా హిస్టరీలో ఓడిపోయినట్టు పెట్టి ఇప్పుడు నన్నే అంటున్నారా? ఇప్పుడు నువ్వు నా ఫీజు ఇవ్వకపోతే, నువ్వు సైన్ చేశావు గుర్తుందా? కాంట్రాక్ట్ ప్రకారం నా పని మనిషిగా నా ఇంట్లో నాలుగేళ్ళు పని చేయాలి. మీ ఇద్దరు కలిసి ఏంటి చేస్తారా అని కన్నింగా అడిగాడు. మనస్వి, విశాల్, యశస్వి యశ్వంత్ దగ్గరికి వెళ్ళగానే మాయ సంతోషంగా యశస్విని మనస్వికి ఇచ్చి విశాల్ని గట్టిగా హత్తుకుని, thank you అన్నయ్య, thank you so much. ఇన్ని రోజులు దీని జీవితం ఏమైపోతుందా అని టెన్షన్ పడ్డాను, కానీ ఒక్క రోజులో దీని జీవితంలోకి వచ్చి పూర్తిగా మార్చేసి దానిలో ధైర్యాన్ని నింపి ఈరోజు దానికి ఎంతో ప్రీషియస్ అయిన యశ్వంత్ని దానికి దక్కేలా చేశావు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. నీకు తెలుసా, మనస్వి తన అన్నయ్య చనిపోయాక నీ దగ్గరికి వచ్చాకే నవ్వటం, ప్రశాంతంగా ఉండటం నేను చూశాను. ఎప్పటికీ దాని చేయి వదలకు అన్నయ్య. నువ్వు లేకపోతే అది మళ్ళీ తిరిగి అనాథ అయ్యి యశ్వంత్తో పాటు కాకుల్లా పొడుచుకు తినే ఈ సమాజంలో అనాథగా మిగిలిపో మిగిలి వాళ్ళందరికీ బలవుతుంది. ప్లీజ్ అని కన్నీరు కారుస్తూ అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.